Hi friends, welcome back to our channel. So ఇంతకుముందు నేను వీడియోలో చెప్పాను కదా, 2 డేస్ మేము ట్రిప్కి ఎక్కడికి వెళ్ళామనేసి. అది ఫస్ట్ వీడియో, ఇది వచ్చేసి సెకండ్ వీడియో. సో ఫైనల్గా మేమైతే శ్రీకాళహస్తికి అయితే వచ్చేసాము. శ్రీకాళహస్తికి మేము రీచ్ అయ్యే వరకు నైట్ 12:30 అయింది. సో 12:30 టైంలో చిన్నగా వీడియో అయితే క్లిప్ చేశాను. ఇదంతా నైట్ టైం టెంపుల్ సరౌండింగ్ అనమాట. సో నైట్ టైం కూడా టెంపుల్లో చాలామంది అయితే పబ్లిక్ ఉన్నారు. చాలా వరకు అయితే కొందరికి రూమ్స్ దొరకక చాలామంది అలా హాల్లో అయితే పడుకున్నారు. సో మేము రూమ్స్ కోసం అయితే వెళ్ళాము. అంటే టెంపుల్కి సంబంధించిన కొన్ని రూమ్స్ అయితే మనకు అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ గేట్ నెంబర్ 4, ఈ గేట్ నెంబర్ 4 నుంచి లోపలికి వెళ్తే టెంపుల్కి సంబంధించిన కొన్ని రూమ్స్ అయితే మనకు దొరుకుతాయంట. బట్ మేము వెళ్ళే వరకు రూమ్స్ అయిపోయాయని చెప్పారు. సో మేము బయట ఇలా ఒక రూమ్ అయితే తీసుకున్నాము. మేము టెంపుల్కి చాలా దగ్గరలో ఒక రూమ్ అయితే తీసుకున్నాము, వాకబుల్ డిస్టెన్స్లో తీసుకున్నాము. చాలా బాగుంది, నీట్గా అయితే ఉంది. సో మేము టెంపుల్కి సంబంధించిన రూమ్స్ కూడా తీసుకుందామని అనుకున్నాం, కానీ బట్ ఆ రోజు మాకు దొరకలేదు కాబట్టి మేము వేరే రూమ్ అయితే తీసుకోవడం జరిగింది. మనకు గేట్ నెంబర్ 4 నుంచి లోపలికి వెళ్తే మనకు టెంపుల్కి సంబంధించిన అంత ఇన్ఫర్మేషన్ మనకు వాళ్ళు ఇస్తూ ఉంటారు. చాలామంది తెలియక గేట్ నెంబర్ 1, 2 నుంచి అయితే వెళ్తారు. బట్ గేట్ నెంబర్ 4 నుంచి అయితే వెళ్తే మనకు టెంపుల్కి కావాల్సిన అన్నీ కూడా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు, అక్కడనే కనుక్కోవచ్చు. సో మేము తీసుకున్న రూమ్కి బాల్కనీ ఇట్లా అటాచ్డ్ ఉంది. సో అక్కడ నుంచి మనకు టెంపుల్ సరౌండింగ్ వ్యూ మొత్తం కనపడుతూ ఉంది. సో నైట్ టైం అలా చిన్నగా ఒక వీడియో క్లిప్ అయితే షూట్ చేశాను. కార్లో చాలా లాంగ్గా జర్నీ చేసుకుంటూ వచ్చాం కదా, చాలా అలసిపోయాము. మేము శ్రీకాళహస్తికి వచ్చే వరకు 12:30 అయింది. ఇంకా రూమ్ కోసం సర్చ్ చేసి రూమ్ తీసుకునే వరకు అయితే 1 అయింది. సో 1 o'clockకి మేము రూమ్లోకి వచ్చి కొద్దిగా ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం రిలాక్స్ అయ్యాము. సో నేను అంటే ఫుడ్ అయితే అక్కడ దాబాలో మా బాబు తినలేడు, సో పడుకున్నాడని చెప్పేసి వాని కోసం నేను ఫుడ్ అయితే పార్సల్ తీసుకున్నాను. సో ఆ పార్సల్ ఫుడ్ని ఇక నైట్ 1 o'clockకి నేను మా పిల్లలమైతే తింటున్నాము. సో ఇదైతే వెజ్ ఫ్రైడ్ రైస్, చూడడానికి ఇలా ఉంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. సో మనం ఇంట్లో చేసుకున్న టేస్ట్ అయితే వచ్చింది. ఎంతకైనా మంచిదని చెప్పేసి నేను ఒక ప్యాకెట్ అయితే ఎక్స్ట్రా పార్సల్ అయితే తీసుకున్నాను, వెజ్ ఫ్రైడ్ రైస్. సో పిల్లలు ఏ టైంకి ఫుడ్ కావాలని అడుగుతారేమో అని చెప్పేసి నేను ఎక్స్ట్రా ఒక ప్యాకెట్ అయితే పార్సల్ తీయించుకున్నాను. సో అదే మాకు ఇప్పుడు బెటర్ అయింది. నైట్ 1 తర్వాత కొంచెం ఆకలిగా అనిపిస్తే నేను మా పిల్లలమ్మ అయితే తిన్నాము. సో మా చిన్నబాబు కోసం అయితే తీసుకున్నాను, బట్ వాడు చాలా తక్కువ ఫుడ్ తింటాడు, ఎక్కువ తినడు. బట్ వానికి కూడా లైట్గా కొంచెం తినిపించాను. నైట్ టైం కదా, నైట్ టైం మన ఫుడ్ అంత డైజెషన్ అయితే కాదు, చాలా లైట్గా తినాలి. బట్ మేము జర్నీలో సరిగా ఫుడ్ తినక నేను పార్సల్ తీసుకొని వచ్చాను కదా, సో నైట్ టైం కొంచెం ఆకలిగా అనిపిస్తే ఇలా తిన్నాము.
సో ఇక్కడ మా చిన్న బాబుకి చెప్తున్నాను తినిపిస్తారా అని చెప్తే వాడు తినను మమ్మీ అని చెప్పేసి అన్నాడు. ఫైనల్గా ఇక ఏ తల్లైనా సరే ఊరుకుంటుందా నైట్ పిల్లలు అన్నం తినకుండా పడుకుంటే. సో నేను అదే విధంగా మా బాబుకు కొంచెం బుజ్జగించి ఇక వానికి ఫైనల్గా అయితే లైట్గా కొన్ని ముద్దలు అయితే తినిపించేశాను. పిల్లలు కడుపు నిండా అన్నం తింటేనే మనకు సగం కడుపు అయితే నిండిపోతుంది. సో నాకు ఇప్పటికీ అలానే అనిపిస్తుంది. సో నాకే అనిపిస్తుందా, మీకు కూడా అలానే అనిపిస్తుందా? సో ఫైనల్గానైతే మా బాబుకు అన్నం అయితే తినిపించేశాను నైట్ 1-1:30కి. ఇక 1:30 కాగానే చాలా అలసిపోయాము, ఫుల్ నిద్ర వచ్చేసింది. ఇక మేము అందరం కలిసి ఇక పడుకున్నాము నైట్ 1:30కి అలా. నైట్ 1:30కి పడుకున్నా కానీ మళ్ళీ ఎర్లీ మార్నింగ్ నాకు 6కే మెలకువ వచ్చింది. అప్పటికే మా హస్బెండ్ లేచి అలా బాల్కనీలో కూర్చొని వ్యూ అంతా చూస్తున్నాడు. సో మార్నింగ్ టైం అయితే చాలా బాగా అనిపించింది, మంచి మంచి దేవుని సాంగ్స్తోని. సో అక్కడ టెంపుల్ సరౌండింగ్ మొత్తం ఒక మంచి కళ అనిపించింది నాకైతే. చాలా సేపు వరకు ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా బాల్కనీలోనే కూర్చొని నేను మా హస్బెండ్ మాట్లాడుకుంటూ ఉన్నాము టెంపుల్ గురించి. శ్రీకాళహస్తి టెంపుల్ పైన కనిపించేదైతే భక్త కన్నప్ప టెంపుల్, చాలా ఫేమస్ అన్నమాట. సో చాలామంది అక్కడికి పైకి ఎక్కి కూడా దర్శనం చేసుకుంటారు. దర్శనం చేసుకుని వాళ్ళకు కింద మనకు శిఖర దర్శనం అయితే ఉంటుంది. సో అక్కడ చూసుకోవచ్చు. సో టెంపుల్కి వెళ్ళడానికి మా పిల్లల్ని అయితే లేపి వాళ్ళకైతే బ్రష్ అయితే వేయించాను. అప్పటికే మా పిల్లలు ఇంకా నిద్రొస్తున్నట్టు అలా కొంచెం పడుకొనే ఉన్నారు. ఇక లేట్ అయిపోతుంది టెంపుల్కి. ఇక అప్పటికే ఎండ కూడా వచ్చేసింది, 8:30 9 అవుతుంది అనేసి ఇక త్వరగా వాళ్ళకు లేపి వాళ్ళకు బ్రష్ వేయించేసి త్వరగా రెడీ చేయించేసాను. సో నాకు కూడా కొంచెం నిద్ర వచ్చినట్టే అనిపించింది. నైట్ 1కే 1:30కి అలా పడుకున్నాను, మళ్ళీ 6కే లేచాను కదా. సో ఇదంతా టెంపుల్ సరౌండింగ్ పిక్ అనమాట. ఈ పిక్ చూస్తే మనకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. సో మాకైతే రూమ్లో ఇలాంటి ల్యాండ్లైన్ ఫోన్ ఉంది. ఆ ఫోన్ చూసి మా బాబుకి చాలా బాగా నచ్చిందంట. ఆ ఫోన్ తీసుకెళ్దాం మమ్మీ అని తెగ చెప్పేస్తూ ఉన్నాడు. ఆ ఫోన్తో చాలాసేపు ఆడుకున్నాడు, ఏదో ఏదో ఆట. ఫైనల్గా నేను కూడా స్నానం చేసి రెడీ అయిపోయాను. సో టెంపుల్ అంటే మనం ట్రెడిషనల్గా శారీ కట్టుకోవాలి. ఇంకా మేమైతే సపరేట్గా పూజ చేయించుకుంటున్నాం కాబట్టి సింపుల్గానైతే శారీ అయితే కట్టేసుకున్నాను. సో ఏంటి పూజ అనేసి అనుకుంటున్నారా? సో శ్రీకాళహస్తీశ్వరుని దగ్గర రాహుకేతుకు సంబంధించిన కొన్ని పూజలు అయితే చేస్తారు. సో ఆ పూజలు చేయించుకుంటే అసలు మనకంతా మంచి జరుగుతుంది అని చెప్పేసి ఈ పూజ అయితే చేయించుకుందాం అనేసి అనుకున్నాము. చాలా డేస్ నుంచి అనుకుంటున్నాము, అంటే 4-5 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాము. బట్ మాకు అస్సలకే కుదరలేదు. ఒకవేళ కుదిరినా కూడా క్యాన్సిల్ అయిన సిచ్యువేషన్స్ కూడా వచ్చాయి. అందుకే ఇక కుదరక మేము ఇన్ని డేస్ ఆగాము. అంటే స్పెషల్గా మేము ఈ పూజ కోసమే ఇంత దూరం అయితే వచ్చాము. సో ఎలాగైనా సరే ఈ హాలిడేస్లో పూజ అయితే చేయించుకొని తీరాల్సిందే అనేసి ఇక పట్టుబడి పట్టుబడి ఇక వచ్చేసాము ఇక్కడికి. సో మేము అందరం రెడీ అయిపోయాము. ఇక లిఫ్ట్లో అయితే టెంపుల్కి వెళ్తున్నాము. సో మాకు దొరికిన రూమ్ అయితే ఫోర్త్ ఫ్లోర్లో ఉంది. సో మేము లిఫ్ట్లో కిందికి అయితే వెళ్తున్నాము. ఇంకా టీ టిఫిన్స్ అయితే ఇంకా ఏం తీసుకోలేము. సో బయట టెంపుల్ దగ్గర కొన్ని కొన్ని హోటల్స్ అయితే ఉన్నాయి. సో ఓ హోటల్కి అయితే వెళ్తున్నాము, అంటే కొంచెం టీ తాగేసి టిఫిన్ చేద్దామనేసి. సో నాకు తెలిసి ఈ పూజకి ఓన్లీ డైరెక్ట్గా శ్రీకాళహస్తికి వెళ్ళి పూజ చేయించుకొని మళ్ళీ ఇంటికే రావాలనేసి అన్నారు. అందుకనే నేను చాలా టైమ్స్ తిరుపతికి వెళ్ళిన పూజ అయితే చేయించుకోలేను. బట్ మిస్టేక్ అక్కడనే చేశాను. తిరుపతికి వెళ్ళిన తర్వాత కూడా శ్రీకాళహస్తికి వెళ్ళి పూజ చేయించుకొని డైరెక్ట్గా ఇంటికి కూడా రావచ్చంట. బట్ నాకు తెలియక నేను సపరేట్ ఇన్ని ఇయర్స్ ఆగాల్సి వచ్చింది. అంటే నాకు తెలిసింది ఏంటి అంటే డైరెక్ట్ మన శ్రీకాళహస్తికి వెళ్ళి పూజ చేయించుకొని మళ్ళీ ఇంటికే రావాలన్నట్టు తెలుసు. కాబట్టి నేను ఆగిపోయాను అనమాట ఇన్ని డేస్. ఎందుకంటే చాలా టైమ్స్ మేము తిరుపతికి కూడా వెళ్ళాము, శ్రీకాళహస్తికి కూడా వెళ్ళాము, కానీ దర్శనం చేసుకొని వచ్చాం కానీ పూజ అయితే చేయించుకోలేను. ఎందుకు చేయించుకోలేనంటే తిరుపతికి వెళ్ళి శ్రీకాళహస్తీశ్వరం టెంపుల్కి వెళ్ళి అక్కడ పూజ చేయించుకోవద్దు అనేసి నాకు చాలామంది ఎవరెవరో చెప్పారు. సో వాళ్ళ మాటలు నమ్మేసి నేను చేయించుకోలేను. బట్ అలాంటిదైతే ఏమీ లేదంట. మనం తిరుపతికి వెళ్ళి శ్రీకాళహస్తీశ్వరం టెంపుల్కి వెళ్ళి అక్కడ పూజ చేయించుకొని డైరెక్ట్గా ఇంటికే రావాలంట. సో నాకు ఇది తెలియక నేను ఇన్ని డేస్ ఆగాల్సి వచ్చింది. ఫైనల్గా అయితే ఏంటి, మనకు దేవుడు ఎప్పుడు పిలిస్తే అప్పుడే మనం వెళ్ళాలి కదా. సో ఇది కూడా అంతే అనుకున్నాను. సో అంతా దేవుని మహిమనే. సో దేవుని ఇప్పుడు మనకి పిలిచి పూజ చేయించుకోవాలని భాగ్యం ఉంది కాబట్టి సో ఇప్పుడు మనకు ఈ టైం వచ్చింది అనేసి అనుకుంటా. సో మనకు ఇక్కడ రాహుకేతు సంబంధించిన పూజ టికెట్స్ అయితే దొరుకుతాయి. గేట్ నెంబర్ 4 నుంచి లోపలికి వస్తే పూజ టికెట్స్ తీసుకున్న తర్వాత ఫోన్ not allowed అనమాట. మా ఫోన్ మేము పక్కన పెట్టేసాం కాబట్టి నేను వీడియో షూట్ చేయలేను పూజ అయితే. సో ఫైనల్గా మా పూజ కంప్లీట్ అయిపోయింది, దర్శనం కూడా కంప్లీట్ అయ్యి బయటకు వచ్చాము. సో బయటకు వచ్చిన తర్వాత ఇలా గోమాతకైతే మనము 10 రూపీస్ అలా ఇస్తే వాళ్ళు పచ్చి గడ్డి ఇస్తే మనం గోమాతకైతే తినిపించవచ్చు. సో మేము ఇక్కడ అయితే తీసుకొని గోమాతకైతే తినిపిస్తూ ఉన్నాము. సో గోమాత దర్శనం కూడా చాలా గొప్పది. సో మనం టెంపుల్కి ఎక్కడైనా వెళ్ళినప్పుడు గోమాతలు ఇలా కనిపిస్తే కనుక ఖచ్చితంగా వాటికైతే మనమైతే ఫుడ్ పెట్టి దర్శించుకోవాలి. సో ఇక్కడ టెంపుల్కి వచ్చిన వాళ్ళందరూ గోమాతకైతే పచ్చిగడ్డి అయితే ఫుడ్ పెట్టి మరీ తినిపిస్తున్నారు. సో అవి తిని తిని వాటికి విసుకొచ్చి కొన్ని అయితే అసలు తినడమే ఆఫ్ చేసేసి కొన్ని గోమాతలు అయితే పడుకున్నాయి కూడా. సో మేమైతే తీసుకొని వాటికైతే కొన్ని అయితే తినిపించాము, కొన్ని తినలేవు, కొన్ని తినకపోతే సో వాటి ముందటైతే పెట్టి దర్శించుకున్నాము. సో నాకైతే కొంచెం దగ్గరుండి మొక్కాలంటే కొంచెం భయం అనమాట. సో మా పిల్లలకి చెప్తున్నాను జాగ్రత్తగా తినిపియండి అని చెప్పేసి. మా పిల్లలకైతే చాలా ఇష్టం ఇలా గోమాతలకి ఫుడ్ తినిపించడము. సో వాళ్ళు టెంపుల్లోకి రాగానే ఇవి కనపడగానే అప్పటి నుంచి స్టార్ట్ చేశారు, మమ్మీ ఫస్ట్ మనం గోమాతకి ఫుడ్ తినిపిద్దాం వెళ్దాం వెళ్దామని. బట్ మేము దర్శనం అయ్యి ఇటు రిటర్న్ వచ్చేటప్పుడైతే ఇక తినిపించాము. ఇక్కడ మా పిల్లలు, మా చిన్న బాబుకి అయితే చాలా ఇష్టము. సో చాలా సేపు వరకు అక్కడనే టైం స్పెండ్ చేశాడు వాడైతే. సో అవి తిన్న కొద్దీ తినిపిస్తూ ఉన్నాడు. లాస్ట్కు వాటికి తిని తిని కూడా బోర్ కొట్టేసి ఇక కొద్దిసేపు దాకా అలానే ఉన్నాయి అవి కూడా. సో నేను కూడా ఇక్కడ తినిపిస్తున్నాను. నాకు చాలా అంటే చాలా భయం ముందే దగ్గరికి వెళ్తే సో ఏమన్నా అంటాయేమో అనేసి. సో అక్కడ ఉన్న తాత చెప్తున్నాడు, ఏమనయ్యమ్మ నేను చూసుకుంటా, నువ్వు తినిపించు ఏం కాదని చెప్పేసి ఆ తాత చెప్తున్నా కూడా సో నేను దూరం నుంచి అవి తినిపిస్తూ ఉన్నాను. ఫైనల్గా అయితే నేను తినిపించింది అయితే తినేసింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక గోమాతలను అలా మొక్కేసి ఇలా బయటకు వచ్చేసాను. సో రిటర్న్ వెళ్ళేటప్పుడు ఇక తాత పిలుస్తున్నాడు అనమాట, వెనక తోకతోని దర్శనం చేపిస్తారండి అనేసి. సో ఫైనల్గా నేను, మా పిల్లల, మా ఆయన ఇలా గోమాత తోక దగ్గర అయితే దర్శనం అయితే చేసుకున్నాము. సో చిన్నప్పుడు అనుకునే వాళ్ళము గోమాత తోకను మనం తలపైన వేసుకుంటే చాలా చదువు వస్తుంది అని చెప్పేసి. అదైతే నిజమేనండి. సో టెంపుల్ సరౌండింగ్ మొత్తం ఇలా చిన్న చిన్న షాపింగ్ కాంప్లెక్స్లు ఉంటాయి. మంచిగా మనం హ్యాపీగా షాపింగ్ చేసేసుకోవచ్చు. సో పూజకు సంబంధించిన వస్తువులు, పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు, ప్రతి ఒక్కటి మన ఐటెం అయితే దొరుకుతుంది. సో నేను ఇక్కడ అన్నీ చూస్తూ ఉన్నా, నాకు నచ్చిన ఏదైనా ఉందా అని చెప్పేసి. బట్ కార్లోకి ఒకటి కావాలని చెప్పేసి ఇలా ఒకటైతే తీసుకున్నాను. అలానే దక్షిణామూర్తి స్వామి ఫోటో కోసం కూడా సెర్చ్ చేశాను, ఇక్కడ దొరుకుతుందేమో అనేసి. ఫైనల్గా దక్షిణామూర్తి స్వామి ఫోటో అయితే దొరికింది. ఈ ఫోటో ఇంట్లో ఉంటే పిల్లల బ్రెయిన్ మెచ్యూరిటీ చాలా బాగుంటుందంట, అందుకే ఈ ఫోటో అయితే తీసుకున్నాను. ఇంకా మా పిల్లలకు కొన్ని బొమ్మలు అయితే తీసుకున్నాను. సో ఇవన్నీ చాలా బాగా అనిపించాయి. సో మనకి ఇక్కడ ప్రసాదం కౌంటర్ ఉంటుంది. సో ఇక్కడ మనం ప్రసాదం తీసుకోవచ్చు. మా హస్బెండ్ ప్రసాదంకి వెళ్ళే వరకు అలా కూర్చొని కొన్ని వీడియో క్లిప్స్ అయితే షూట్ చేశాను. సో ఎటన్నా వెళ్తే పిల్లలతో ఎలా ఉంటుంది షాపింగ్ అంటే, సో మామూలుగా లేదు. మా పిల్లలైతే దొరికినవి అన్నీ చూస్తూనే ఉన్నారు, ఏది బాగుంటుంది ఏది బాగుంటుంది. కానీ వాళ్ళు అస్సలకే సాటిస్ఫాక్షన్ కాలేకపోయారు. అన్ని బొమ్మలు నార్మల్గానే మనం చూసిన విధంగానే ఉన్నాయి మమ్మీ, ఇంకా కొత్తగా వెరైటీగా ఏం లేవా అనేసి ఇంకా మా చిన్న బాబు అడుగుతూ ఉన్నాడు. ఫైనల్గా వానికి ఒక హెలికాప్టర్ నచ్చిందంట, అది కావాలంటే అదొక హెలికాప్టర్ అయితే కొనిచ్చేసాము. ఇక మేమైతే ఇక రూమ్కి అయితే వచ్చేసాము. సో మేము తీసుకున్నవి అయితే ముందే కార్లో పెట్టేసుకొని ఇక రూమ్లోకి వెళ్దామనేసి ఇక కార్లో అయితే పెడుతున్నాము. తీసుకున్న కొన్ని బొమ్మలు, కొన్ని కొన్ని ఐటమ్స్ ఉంటాయి కదా, సో అవన్నీ ముందే మేము కార్లో పెట్టుకొని ఇక రూమ్లోకి అయితే వెళ్తున్నాము. సో మా ముఖాలు అయితే చూడండి, దర్శనానికి అసలు ఆ వేడికి ఆ ఎండకు అయితే ఇట్లా వాడిపోయాయి. మెయిన్గా నిద్ర కూడా సరిగా లేదు. ఫైనల్గా 4 ఇయర్స్ నుంచి అనుకుంటున్న పూజ అయితే ఇప్పుడు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. చాలా హ్యాపీగా అనిపించింది. మనం పూజ టికెట్ తీసుకుంటే చాలు, పూజకు సంబంధించిన వస్తువులన్నీ వాళ్ళే టెంపుల్ వాళ్ళే ఇస్తారు. మనం హ్యాపీగా పూజ చేయించుకోవచ్చు. సో పంతులు కూడా మనకు తెలుగు, హిందీ, ఇంగ్లీష్, తమిళ్ లాంగ్వేజెస్లో కూడా పూజ చేస్తారు. ఎక్కడ కూడా మనకు లాంగ్వేజ్ ప్రాబ్లం అయితే రాదు.
ఇక్కడైతే మేము పులిహోర ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము. సో మేము అప్పుడే టిఫిన్ చేసాం కాబట్టి మేము పెద్దగా ఆకలి అయితే వేయలేదు. ఇక పులిహోర తీసుకున్నాం కదా ప్రసాదం లాగా కొద్దిగా టేస్ట్ చూద్దామని చెప్పేసి ఇక నేను మా పిల్లలం కొంచెం లైట్గా పులిహోర అయితే టేస్ట్ చేసాము. బాగుంది. సో టెంపుల్లో పులిహోర అయితే చాలా ఫేమస్. ఎక్కడ పోయినా టెంపుల్లో మనం పులిహోర ఖచ్చితంగా తీసుకుంటాం కదా. సో ఇక్కడ నేను మా పిల్లలం అయితే కూర్చొని తింటున్నాము. సో ఇక్కడ మామిడికాయ కూడా తీసుకున్నాము. ఎందుకో అక్కడ చాలా అమ్ముతున్నారు, ఎక్కడ చూసినా ఈ మామిడికాయలు కట్ చేసి ఉప్పు కారం వేసి అమ్ముతూనే ఉన్నారు. చాలామంది తీసుకుంటున్నారు, తింటూనే ఉన్నారు. సో మేము కూడా తీసుకున్నాము తిందామనేసి. మంచిగా పుల్ల పుల్లగా తీయ తీయగా అయితే మామిడికాయ అయితే చాలా బాగుంది. సో ఇక్కడైతే పులిహోర అలా మొక్కేసి ప్రసాదం లాగా కొంచెం అయితే టేస్ట్ అయితే చేశాను, చాలా బాగుంది. బాగుంది. ఇక్కడ మా చిన్న బాబుకి ఎక్కడ లేని ప్రేమ వచ్చింది. మా మమ్మీ నాకు హెలికాప్టర్ కొనిచ్చిందని చెప్పేసి ఆ ప్రేమతో నాకు పులిహోర తినిపిస్తూ ఉన్నాడు.
ఏం తింటున్నావు? పులిహోర.
సో కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఇక రెడీ అయిపోయాము, రిటర్న్ అవుదామని చెప్పేసి. ఇక మా హస్బెండ్కి ఆఫీస్ నుంచి కొన్ని కాల్స్ వస్తున్నాయి. సో ఇక మనం పూజ అయిపోయింది కదా, ఇక రెడీ అయి వెళ్దామంటే ఇక కొద్దిసేపు రెస్ట్ అయితే తీసుకున్నాము, 1-2 అవర్స్ అలా పడుకొని. సో లేచి ఇక రెడీ అయినాము ఇక వెళ్ళడానికి. సో ఇక్కడైతే మామిడికాయని ఇక కొంచెం టేస్ట్ చేస్తున్నాను, కానీ చాలా బాగుంది. మంచి పుల్ల పుల్లగా తీయ తీయగా కొంచెం ఉప్పు కారం వేశారు కదా, చాలా బాగా అనిపించింది. మనకు జర్నీ టైంలో మంచి టైం పాస్ అవుతుంది అనమాట ఇదైతే ఖచ్చితంగా. కానీ ఈ సమ్మర్లో అయితే మామిడికాయ మామిడి పండు అయితే చాలా వేడి. ఈ సమ్మర్ మొత్తం నేను మామిడికాయలు మామిడి పండ్లతోనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. సో నా ఫేస్ పైన పింపుల్స్ కూడా వచ్చాయి, మీకు వీడియోలో అంత క్లియర్గా కనబడతలేవు కానీ. సో వేడికి నాకు మామిడి పండు అయినా సరే మామిడికాయ అయినా సరే ఎక్కువ పడదు, కానీ నాకు చాలా ఇష్టము. మనకు దొరికేదే ఈ సీజన్, ఈ సీజన్లో తినకపోతే ఇంకెప్పుడు తింటామని చెప్పేసి. సో ఈ సీజన్ మొత్తం నేను మామిడి పండ్లతోనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. సో ఆ వేడికి నా ఫేస్ పైన పింపుల్స్ కూడా వచ్చాయి. ఇక్కడైతే మామిడికాయ అయితే అలా తినేసి ఇక బట్టలు అవన్నీ సదిరేసుకుంటున్నాను, బ్యాగ్ మొత్తము. సో రూమ్ మొత్తము ఇక మాకు 3 వరకు టైం ఉందన్నమాట. 3 తర్వాత మనం ఇక రూమ్ అనేది ఖాళీ షిఫ్ట్ చేసేయాలన్నమాట. సో 3 వరకు అలా మంచి రెస్ట్ తీసేసుకున్నాము. చాలా వరకు అయితే పడుకున్నాము మేము, నేను పిల్లలము. ఈ సమ్మర్లో మనకు ఏసీ రూమే బెటరు, ఎందుకంటే అక్కడ చాలా వరకు అయితే ఎండలు మామూలుగా లేవు. ఇంకా నాకైతే మన హైదరాబాదే బెటర్ అనిపించింది. ఆ ఎండ వేడికి తట్టుకోలేము. సో మనం ఎన్ని కూల్ డ్రింక్స్లు జ్యూసులు తాగినా కూడా అసలుకి ఆ వేడికి అసలు తట్టుకోలేకపోయాము. ఇంకా మేము ఏసీ రూమ్ తీసుకున్నా కానీ కొంచెం బెటరు. ఇక్కడ టెంపుల్ దగ్గర చిన్న మజా పల్పి బాటిల్ అయితే తీసుకున్నాము. సో తాగానే కొంచెం టేస్ట్ చేంజ్ అయినట్టు అనిపించింది. సో ఇది డేట్ అయిపోయిందా ఏంటని చెప్పేసి డేట్ చెక్ చేశాను. బట్ డేట్ అయితే ఏం అయిపోలేదు, ఒక 1 వీకే వాళ్ళు రెడీ చేశారంట. కానీ ఎందుకో నాకు టేస్ట్ అయితే అస్సలు కొంచెం డిఫరెంట్గా అనిపించింది, ఎందుకా అనేసి. బట్ మనం ఎక్కడ పడితే అక్కడ ఇలాంటి కూల్ డ్రింక్స్ అయితే అస్సలకే తీసుకోవద్దు అనేసి ఆ రోజు అనిపించింది నాకైతే. మా పిల్లలకు అంటే కావాలి అని అడగడం, మళ్ళీ ఎండ కూడా చాలా ఉంది. సో ఆ ఎండ తట్టుకోలేక ఏదైనా జ్యూస్ డ్రింక్స్ అట్లా తీసుకుందాం అన్నట్టు తీసుకున్నాము.
చూసారా, ఇక్కడ మా చిన్నబాబు ఇంకా ఫోన్తో ఆడుతూనే ఉన్నాడు. ఆ ల్యాండ్ లైన్ ఫోన్ చాలా నచ్చేసిందంట, కొంచెం కొత్తగా అనిపించింది. సో స్టార్టింగ్ వచ్చినప్పటి నుంచి అదే అంటున్నా, మమ్మీ ఫోన్ మనం తీసుకెళ్దామా తీసుకెళ్దామా, లేకుంటే మనం కూడా ఇలాంటి ఫోన్ తీసుకుందాం ఇంట్లో, నేను నానమ్మ కాల్ చేస్తా అమ్మమ్మ కాల్ చేస్తా అని చెప్పి చాలా వరకు ఆ ఫోన్తో ఆడుతూ ఉన్నాడు. ఇక ఫైనల్గా అయితే రూమ్ మొత్తం ఇక అన్న సామాన్ అంతా సదరేసుకొని బయటకు వచ్చేసాము. 3 అవుతుంది అనుకుంటా అప్పటికి ఆఫ్టర్నూన్. సో 3 o'clock అయితే మేమైతే రిటర్న్ అయ్యాము. మా పెద్ద అబ్బాయికి రూమ్కి లాక్ వేయడం నేర్చుకుంటా ఉన్నాడు. సో మమ్మీ నేనే లాక్ వేస్తా అని చెప్పేసి రూమ్కి లాక్ వేస్తూ ఉన్నాడు. వెళ్ళే రూట్లో మంచి హోటల్లో ఆగేసి లంచ్ చేద్దామనేసి అనుకున్నాం కాబట్టి ఇక్కడ మేమైతే లంచ్ అయితే చేయలేము, జస్ట్ ప్రసాదం లాగా తిన్నామంతే. సో మళ్ళీ రిటర్న్ అయిన వీడియో సపరేట్గా ఉంది, నేను నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను.